సింహరాశి వారికి అష్టమ శని నడుస్తోంది. దానికి తోడు రేపు అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ 5 వరకు కర్కాటకంలోకి బృహస్పతి అతిచారంలో వస్తున్నాడు కాబట్టి మీకు సింహరాశికి వ్యయస్థానానికి బృహస్పతి అవుతాడు. కాబట్టి రేపు అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ 5 వరకు ఉండేటువంటి సమయం మీకు చాలా కీలకమైనది. అట్ the same time అష్టమ శని కూడా నడుస్తోంది. అందువల్ల మీకు ప్రధానంగా ఆరోగ్యము, మనశ్శాంతికి సంబంధించి అనేక ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కూడా ఇబ్బందులు ఉంటాయి. అయితే ఈ మఖా నక్షత్రం వారికి మామూలుగానే కొద్దిగా దాంపత్యపరమైనటువంటి వ్యవహారాలలో వ్యతిరేకతలు ఉంటాయి. భార్యకి మఖా నక్షత్రం అయితే భర్త ద్వారాను, భర్తకి మఖా నక్షత్రం అయితే భార్య ద్వారాను కొంత వ్యతిరేకత ఉంటుంది దాంపత్య జీవితంలో.